నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
అదే విధంగా వారి కుటుంబ సభ్యులను కూడా దాంట్లో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతా ఉన్నాను.
జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్ గారికి, జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్ గారికి. సాధిస్తాం ప్రసాద్ అన్న మీ ఆశయాలను, సాధిస్తాం ప్రసాద్ అన్న మీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్ అన్న, జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్ అన్న.
జోహార్ కామ్రేడ్
సాధిస్తాం, సాధిస్తాం పోటు ప్రసాద్ అన్న నీ ఆశయాలు. సాధిస్తాం, సాధిస్తాం పోటు ప్రసాద్ అన్న నీ ఆశయాలు. జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్ అన్న, జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్ అన్న.
ప్రసాద్ గారికి అమర్ హై కామ్రేడ్ పోటు ప్రసాద్, అమర్ హై కామ్రేడ్ పోటు ప్రసాద్, అమర్ హై కామ్రేడ్ పోటు ప్రసాద్, జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్, జోహార్ కామ్రేడ్ పోటు ప్రసాద్.
జెండా ఆవిష్కరణని పువ్వాడ నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసింది కోరుతా ఉన్నాను.
సిపిఐ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
వరకు కామ్రేడ్ పోటు ప్రసాద్ గారు మళ్ళీ కార్మిక వర్గం కోసం, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా పార్టీ విస్తరణ కోసం జరిపేటువంటి పోరాటం మధ్యలో పోయిన సంవత్సరం నవంబర్ ఇరవై ఏడో తారీఖు నాడు మళ్ళీ లేకపోతే ఆయన మనకి దూరమై హార్ట్ అటాక్ తోని చనిపోయారు. వారికి మనం జోహార్ అర్పించడానికి ఆయన పేరు మీద ఇక్కడ ఈ స్తూపావిష్కరణ ఈ సందర్భంగా చేయడానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ నా శుభాకాంక్షలు. అప్పుడు పోటు ప్రసాద్ గారు కమ్యూనిస్ట్ కుటుంబంలో జన్మించి విద్యార్థి దశ నుంచి ఖమ్మం వచ్చి విద్యార్థి ఫెడరేషన్ని ఆర్గనైజ్ చేయడంతో పాటు కార్మిక వర్గం కోసం, ఇతర ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తానే తర్వాత కర్తవ్యం నిర్వర్తిస్తా పూర్తి బాటసారి ప్రయాణం పూర్తి కాకుండానే ఆయన మనం వదిలిపెట్టి వెళ్ళాడు. ఆయన జోహార్లు అర్పించాలని ఆయన పేరు మీద కట్టేటువంటి ఈ స్తూపాన్ని ఆవిష్కరించడానికి నన్ను ఆహ్వానిస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు.
జీవి
కామ్రేడ్ పోటు ప్రసాద్ గారు స్తూపాన్ని ఇక్కడ ఖానాపురం హవేలీ శాఖ వారు ఇక్కడ ఆయన స్మారకార్థం స్తూపాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఆనాడు ఏఐటిసి శత శత సంవత్సరాల సందర్భంగా కామ్రేడ్ పోటు ప్రసాదే ఇక్కడ స్థలాన్ని చూసి ఇక్కడ ఆనాడు ఏఐటిసి వంద సంవత్సరాల సందర్భంగా ఇక్కడ స్తూపాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత కూడా పార్టీ శత జయంతి సందర్భంగా తొంభై సంవత్సరాల సందర్భంగా ఇక్కడ పార్టీ కూడా ఒక స్తూపం ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా ఇక్కడ అనేక మంది ఇక్కడ దీన్ని నిర్మించకుండా అనేక అడ్డు తగలటానికి ప్రయత్నాలు చేసినా కూడా ఇక్కడ దాన్ని ఏర్పాటు చేయటంలో కామ్రేడ్ ప్రసాద్ దీన్ని అనేక మందితో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేసే దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర వహించాడు. దురదృష్టం ఇక్కడే ప్రసాద్ని స్మారకార్థం స్తూపం కూడా ఏర్పాటు చేయ వస్తుందని మనం ఎవరూ కూడా ఊహించలేదు. కామ్రేడ్ గాంధీ అన్న ఇక్కడ ఈ రెండు ఆనాడు ఏఐటిసి పార్టీ స్తూపాలు ఏర్పాటు చేయడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు కాబట్టి ఇక్కడే ప్రసాద్ అన్నది కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి గాంధీ హవేలీ శాఖ వారు నిర్ణయించి ఇక్కడ కడతామని చెప్పేసి మాకు చెప్తే మంచిగా ఉంటది. ఎందుకంటే ఇక్కడ ప్రధాన రహదారి పక్కన అందంగా ఈ స్తూపాలు ఏర్పాటు చేయడంలో ప్రసాద్ పాత్ర గణనీయమైంది. అందుకే ఇక్కడ ఏర్పాటు చేయండి అని చెప్పేసి పార్టీ కూడా అనుమతిస్తే ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారు. మనం ఎప్పుడూ ప్రసాద్ గుర్తు చేసుకుంటూ ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం కోసం ఏ విధంగా ఆయన పరితపించాడో ఆ ఉద్యమాన్ని మనం అందరం కూడా ఎప్పుడూ ఆయన స్తూపాన్ని గుర్తు చేసుకుంటూ కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం కోసం మనం పనిచేసినప్పుడే కామ్రేడ్ ప్రసాద్ కి మనం అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళి అవుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ స్తూపాన్ని ఆవిష్కరించినటువంటి ఖానాపురం హవేలీ శాఖకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మనమందరం కూడా ప్రసాద్ ఆశయ సాధన కోసం కమ్యూనిస్టు ఉద్యమ పురోభివృద్ధి కోసం మనందరం పనిచేయటమే మన ముందున్నటువంటి కర్తవ్యం అని చెప్పేసి ఈ స్తూపావిష్కరణ సందర్భంగా మనందరం కూడా అటువంటి ప్రతిన బూనాలని చెప్పి తెలియజేస్తూ కామ్రేడ్ ప్రసాద్ కి విప్లవ జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.